ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము 21వ అధ్యాయము ప్రారంభం. పురంజయుని కథ పునఃప్రారంభం. అత్రి మహాముని పురంజయుని కథనిట్లా కొనసాగించారు. పురంజయుడట్లు దాడి చేయగానే సామంతరాజులందరూ బాణములతోనూ ఖడ్గములతోనూ తోమరములతోనూ రోకళ్ళ వంటి ఆయుధములతోనూ ఇంకా అనేక అనేక ఆయుధాలతోనూ ఎదిరించినారు. గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులను, ఏనుగులతో ఏనుగులను, రధికులతో రధికులను, కాల్బలముతో కాల్బలమును తడపడి వీరు వారు అని తేడా లేకుండా సింహనాదములతో ఘోరాతి ఘోరంగా యుద్ధము చేసినారు. కాంబోజరాజు ధనుర్బాణములు కవచములు ధరించిన వాడై రథమెక్కి వచ్చి పురంజయునిపై 300 బాణములు వేసెను. ఆ బాణములో కొన్ని పురంజయుని ఛత్రమునకు ధ్వజమునకు తగిలి అవి విరిగిపడినవి. కాంబోజరాజు విజృంభించి కొన్ని బాణాలతో పురంజయుని కొట్టి 5 బాణాలతో పురంజయుని రథాశ్వమును చంపివేశాను. దానికి కోపించిన పురంజయుడు భుజము చరిచి ధనుష్టాంకారము చేసి బ్రహ్మమంత్రంతో అభిష్టించిన 10,000 బాణములు అతనిపై వేయగా ఆ బాణములు అతను రక్తము తాగుచు అక్కడి నుండి తిరిగి రానవ్వను. గుండెలలో గుచ్చుకున్న ఆ బాణములను పైకి లాగి మరలా అదే బాణములు తన వింటిలో సంధించి కాంబోజరాజు పురంధయుడికి ఇట్లనెను: నేను పరుల సొమ్ముకి ఆశించిన వాడిని కాను, అందుచేత నీ బాణములు తిరిగి నీకే పంపుచున్నాను అని అనుచు వారి బాణములు వారికే విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని చంపి ఛత్రమును పడగొట్టి అతని చేతిలోని ధనుస్సును విరగ్గొట్టినవి. పురంజయుడు మరి ఒక ధనుర్బాణమెత్తి, నీ వంటి నీచులకు తిరిగి ఇచ్చుట ఎట్లో తెలియదు, నాకు తెలియను గనక ఇవిగో 20 బాణములిచ్చుచున్నాను అనుచూ వేయగా అవి అతనిని కవచమును హృదయమును చీల్చివేశాయి. సంగ్రామము ఘోరమయ్యను. భటులు కాళ్ళు చేతులు తెగి ఏడ్చుచుండిరి. ఏనుగులు తొండములు తెగినవి, గుర్రములు తోకలు తెగినవి, కొన్నింటి కాళ్ళు తెగినవి, రథములు విరిగిపోయినవి. భటులు ఓంకారములు చేయుచు పారిపోవుమని అరుచుచుండిరు. శత్రుభటులు సంహరించుచుండిరి, బాణాయుద్ధము చేయుచుండిరి. వీరులు రాఘవులు దేవతలు అందరినీ ప్రశంసించిరి. వారి బాణములతో రణరంగమంతయు నిండిపోయెను. వారు అర్ధచంద్ర బాణములు, ఇనుపములు గల బాణములు, ఖడ్గములు, బల్లెములు మున్నగు ఆయుధాలతో రెండు పక్షముల వారును భయంకరముగా పోరాడినారు. గుర్రపు రౌతులు కాలిబంటులను చంపినారు. వారు ఏనుగులపై వచ్చి ఉన్న బంటులను చంపినారు. వారు రధికులను చంపినారు. రథాలపై నున్న వారిని కాల్బంటులు చంపారు. యుద్ధరంగంలో నెత్తురు ఏరులై ప్రవహించింది. దేవతా స్త్రీలు వచ్చి ఆకాశంలో నిలిచి రణరంగంలో చనిపోయిన వీరులందరినీ వీడు నావాడు, వీడు నావాడు అని అనుచు తమ వెంట తీసుకుని పోవుచున్నారు.
యుద్ధంలో చచ్చిన వారికి దివ్య విమానములెక్కి సూర్యమండలం ద్వారా స్వర్గమునకు పోవుదునని చెప్పుదురు కదా. అంతటి మహాయుద్ధములో పురంజయుడు ఓడిపోయి కోటలోనికి తిరిగి వచ్చెను. శత్రురాజులు కూడా కొంత దూరంలో డేరాలు వేసుకుని ఉండిరి. శత్రురాజులు కాంబోజరాజు 13 క్షౌణుల పేరుతో వచ్చెను. దానిలో 13 క్షౌణుల సేన యుద్ధంలో నశించెను. పురంజయుడు తాను ఓడిపోయినందుకు విచారించేవాడు కాదు. అంతటా సుశీలుడు రాజపురోహితుడు వచ్చి రాజుతో, ఓ మహారాజా, నీవి శత్రువులను జయించవలనని కోరికతో తప్పక శ్రీహరి సేవ చేయవలెను. ఈనాడు పుణ్యప్రదమైన కార్తీక పౌర్ణమి, అగ్నిదేవతాక్షితమైన కృత్తికా నక్షత్రము, మహాపర్వదినము. నీవీనాడు భక్తి శ్రద్ధలతో దామోదరుని పూజించి దీపము పెట్టుము, దీపదానము చేయుము. కృష్ణ గోవింద అని పాడుచు భక్తి పారవశ్యంతో అతని ఎదుట నాట్యము చేయుము. నీ భక్తికి సంతోషించి నీ ఆపదలన్నీ తొలగించుటకై, శత్రువులను నాశనము చేయుటకై 1000 అంచులు గల తమ చక్రమును పంపుదురు. నీవు చేసిన అధర్మ కార్యముల వలన నీకిట్లు పరాజయము కలిగినది. ఈ కార్తీక పౌర్ణమి నాడు శ్రీహరిని భజించి అతని అనుగ్రహమును సంపాదించుము. అంతేకాదు, ఇక ముందు ధర్మ ప్రవృత్తుడివై ఉండుము. నీకు వచ్చిన కష్టములన్నీ తొలగిపోవును. ప్రతి సంవత్సరము కార్తీక వ్రతము చేసి పుణ్యపాత్రులవుదురు, రాజ్యభోగమును విజయ పరంపరను పొందుదురు అని ఉపదేశించినారు. ఇది కార్తీక పురాణము 21వ అధ్యాయము సంపూర్ణం.